నమస్కారం, తెలుగు గంగా న్యూస్ కి స్వాగతం. గుడివాడ మార్కెట్ యార్డ్ ప్రమాణ స్వీకార కార్యక్రమం పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించిన కూటమి శ్రేణులు. మార్కెట్ చైర్మన్ గా బాధ్యతలు చేపట్టిన చాట్రగడ్డ రవికుమార్ కమిటీ సభ్యులను అభినందించిన APS RTC chairman Konakalla Narayanarao, Gudivada MLA Venigandla Ramu, APS WC chairman Ravi Venkateswararao.
Gap ఉన్న దగ్గర మీ పేరు మీరు చదువుకోవాలి. చైర్మన్ గారి పేరు భాస్కర్.
శ్రీ చాట్రగడ్డ రవికుమార్ గారు అను నేను ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము అగ్రికల్చర్ గారు నందివాడ చైర్మన్ గారు, అలాగే శ్రీ గురుపర్తి వెంకట నాగ సుబ్బారావు గారు సీఫుడ్ 26/5/2005లో గవర్నమెంట్ జీవో వ్యవసాయ మార్కెట్ కమిటీ గుడివాడ వారికి ఇచ్చి ఉన్నారు.
భారతదేశంలో ఏ రాష్ట్రం కూడా 4000 పెన్షన్ ఇక్కడ రావట్లా. అయినా అంత భారమైనా సరే మాట ఇచ్చాం కూడా మాట మీద నిలబడుతూ ఈనాడు చంద్రబాబు నాయుడు.